Praise Lord, good morning. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా కొన్ని విషయాల్ని మీతో పంచుకోవాలని ప్రేరేపణ కలిగింది. సో మన లైఫ్లో మనం ఎన్నో విషయాలను మనం చూసుకుంటూ వెళ్తుండగా ముందుగా మన జీవితంలో కొన్ని చేస్తున్న ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో, మనం చేస్తున్న అటెంప్ట్స్ ఏవైతే ఉన్నాయో, మనం మన సక్సెస్ కోసం, మన లైఫ్లో ఒక సక్సెస్ని పొందడం కోసం మనం చేస్తున్న అటెంప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్ని విషయంలో కూడా కొన్ని మాటల్ని వాక్యానుసారంగా పోల్చుకోవాలని ఎంతగానో ఆశపడుతున్నాను. ఎందుకంటే మన జీవితం ఏదైతే ఎటర్నల్ లైఫ్ ఏదైతే ఉందో అది మన స్పిరిచువల్ లైఫ్కి చాలా కనెక్టివిటీగా ఉంటే అది ఎంతో ఆనందంగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మన జీవితం ఏదైతే ఉన్నదో అది దేవుని యొక్క చిత్తంలో ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. సో మన యొక్క ఆత్మీయ జీవితం ఏ రకంగా అయితే మనల్ని మెరుగుపరుస్తూ ముందుకు తీసుకెళ్తుందో మన వ్యక్తిగత జీవితం కూడా దాంతోపాటు మెరుగవుతూ ముందుకు వెళ్ళాలి. ఆత్మీయ జీవితం బాగుంటూ వ్యక్తిగత జీవితంలో ఎలాంటి విఫలమన్నా, లేదంటే వ్యక్తిగత జీవితం బాగుంటూ ఆత్మీయ జీవితం అడుగంటిపోయినా సరే ఆ జీవితానికి సరైన అర్థం అయితే మాత్రం ఉండదు. మరి సరైన అర్థం మనం పొందుకోవాలన్నా, సరైన అర్థం మన లైఫ్ని మనం తెచ్చుకోవాలన్నా సరే మన యొక్క ఆత్మీయ జీవితంతో పాటు మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా మనం బ్యాలెన్సింగ్ చేసుకుంటూ వెళ్ళడంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఆ యొక్క విషయాల్లో మనం మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవడానికి ఇదివరకు మనం ఎన్నో విషయాలను మనం దేవుని యొక్క ప్రేరేపణతో మనం సందర్శిస్తూ వచ్చాం. అవేంటంటే ప్రార్థన, దేవుని యొక్క వాక్యము, విశ్వాసము, సహవాసము ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు కూడా మన యొక్క జీవితాల్లో నాలుగు స్తంభాలుగా ఉంచి మనల్ని ఎంతగానో ముందుకి తోడ్పడుతూ ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. అట్లాగే ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా ఒక రెండు వచనాలని విషయాలను మీతో పంచుకోవాలని ఎంతగానో ఆశపడుతున్నాను. ఒకటో కొరింథీయులు ఒకటో కొరింథీయులు తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఇరవై ఐదో వచనం. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువల మీరు బహుమానం పొందుకున్నట్లు పరుగెత్తుడి. మరియు పందెమందు పోరాడు ప్రతివాడును అన్ని విషయముల యందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును నిమిత్తము మితముగా ఉన్నాము. సో దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, మనం ఏదైనా సరే మన జీవితంలో వచ్చిన ఒక ట్రబుల్ అయి ఉండొచ్చు, స్ట్రగుల్ అయి ఉండొచ్చు, ఏదో ఎగ్జామినేషన్ అయి ఉండొచ్చు, దాన్ని ఎలాగైనా సరే మనం బీట్ చేయాలంటే మాత్రం దాన్ని మనం అచీవ్ చేసేటట్టుగా మనం ప్రాక్టీస్ చేయాలి. అది మనం ప్రాక్టీసింగ్లోనే ఉంటున్నప్పుడుగానే మనం ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం పరిగణించాలి. దాని యొక్క ప్రాక్టీసింగ్ మనకి ఎన్ని అవర్స్ పడుతుంది, ఏ కైండ్ ఆఫ్ ప్రాక్టీసెస్ తీసుకోవాలి, ఏ ఏ కైండ్ ఆఫ్ కేర్ తీసుకోవాలి, ఏ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ మనం చేయాలి, ఏ రకమైన స్మార్ట్ వర్క్ మనం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో మనం చేయాల్సిన దాంట్లో హార్డ్ వర్కే కాదు, స్మార్ట్ వర్క్ కూడా చాలా చాలా అవసరమైన విషయం అర్థమవుతుంది. కాంపిటేటివ్గా ఉన్న ఈ వరల్డ్లో మనం సునాయాసంగా మనం ముందుకు వెళ్ళాలంటే మన యొక్క హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా తోడై ఉండాలి. అలాగే దేవుని యొక్క వాక్యం కూడా అదే సెలవిస్తుంది. ఎవరైతే దేవుని యొక్క విషయంలో లేదంటే వ్యక్తిగత విషయంలో ఏదైనా సరే అచీవ్ చేయాలనుకుంటే వాళ్ళు ఎప్పుడూ కూడా పాస్ అవుదామనో ఆ యొక్క బోర్డర్లో ఉందామనో కాదు, కానీ వాళ్ళు పరుగు పందెంలోని బహుమతి గెలుచుకున్న వారిగా వాళ్ళ యొక్క జీవితాన్ని, వాళ్ళ యొక్క ఆశయాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. అట్లాగే ఈరోజు దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది ఏంటంటే, మనం ఏదైనా సరే ఒక విషయాన్ని మనం గమనించాలన్నా, మనం ఒక విషయాన్ని గ్రహించాలన్నా, మన జీవితంలో మన గమ్యస్థానానికి మనం చేరాలన్నా సరే ఆ యొక్క ఆసక్తి ఎలా ఉండాలంటే బహుమానం గెలుచుకునేంతగా ఉండాలి. బహుమానం గెలుచుకునేవాడు ఏ రకంగా ఎన్ని ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తాడు, ఏ రకంగా వాడి యొక్క టార్గెట్ని పెట్టుకుంటాడు, ఏ రకంగా దానికోసం ప్రాక్టీస్ చేస్తాడు, ఏ రకంగా దానికోసం స్కిల్స్ అండ్ థాట్స్ని ఏ రకంగా వేసుకుంటాడు, తన యొక్క గోల్ని అచీవ్ అవ్వాలంటే తను ఎన్ని గంటలు చదవాలి, ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేయాలి, ఎన్ని గంటలు దాన్ని రివిజన్ చేయాలి, ఎన్ని గంట ఎన్ని విషయాలతో దాన్ని పరి పరిశోధించాలి, ఏ రకంగా పరిశీలన చేసుకోవాలి, తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏ రకంగా తెచ్చుకోవాలన్నది ఎన్నో రకాలుగా వాళ్ళు తర్ఫీదు చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అదే మన యొక్క జీవితంలో కూడా మనం ఆ రకంగా మనం ప్రయత్నించడానికి అయితే మాత్రం మనం ఏ విషయంలో కూడా మనం త్రుటిల్లిపోము. ఎందుకంటే ఈ యొక్క ఇంగ్లీష్లో ఒక మాట అయితే మాత్రం నాకు చదువుతుండగా ఒక మాట అయితే మాత్రం గుర్తు రావడం జరిగింది. Never give up until you success, because failure is not your destination. మన యొక్క పందెంలోని మనం గెలుపు పొందేంత వరకు కూడా, మన బహుమానం పొందేంత వరకు కూడా మనం ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి, మనం అచీవ్ చేస్తూనే ఉండాలి. చాలామంది చూస్తూ ఉంటాను, <clears throat> చాలామంది రిక్వెస్ట్లు పెడుతూ ఉంటారు, అన్న ఇప్పటికి ఏడు సార్లు రాశాను అన్న ఎగ్జామ్, ఇక నా వల్ల కావట్లేదు, ఇది ఎయిత్ అటెంప్ట్ నైన్త్ అటెంప్ట్ అని. So you don't worry about which how much attempts you attempted before, you should have to focus at which attempt you have to to be success. నువ్వు ఏ అటెంప్ట్లో సక్సెస్ అవుతావో దాని గురించి ఆలోచించాలి తప్పిస్తే కానీ ఎన్ని అటెంప్ట్స్ చేస్తావు అనేది నువ్వు ఎప్పుడు కూడా లెక్కెట్టుకోకూడదు. నువ్వు అలా లెక్కెట్టుకున్నట్టయితే నీకు దాని నుంచి నిరాశ వస్తుంది, దాని నుంచి నీకు పేషెన్సీ కోల్పోతావు, దాని నుంచి నీకు డిప్రెషన్ వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది, అలసట వస్తుంది. ఎప్పుడు కూడా పరుగు పందెంలో పరిగెట్టేవాడు ఆ యొక్క బహుమానాన్ని చూస్తూ పరిగెడతాడు. ఆ యొక్క ఘనతని, ఆ యొక్క పేరుని, ఆ ప్రఖ్యాతిని పొందుకోవాలి, ఆ నేను పొందుకుంటున్నాను యొక్క ఒక ఉద్దేశంతో పరిగెడతాడు. అట్లాంటి ఉద్దేశాలు ఎవరికైతే ఉంటాయో, అట్లాంటి ఉద్దేశాలు ఎవరైతే తన యొక్క పరుగులు కడముట్టిస్తారో అలాంటి వాళ్ళకి ఒక ఒక ఉన్నతమైన గెలుపుని, ఒక ఉన్నతమైన జీవితాన్ని దేవుడు కూడా ప్రేరేపించడానికి ఇష్టపడతారు. విశ్వాసంతో కూడా మనం ముందుకు వరకు వెళ్ళాలి. ఇదే ఇదే విషయాన్ని మన యొక్క వాక్యంలో పరిశోధించినట్టయితే మాత్రం రెండో Timothy నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఇలా ఉంటుంది, మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించదని, విశ్వాసము కాపాడుకుంటుని. నిజంగా కదండి, ఈ యొక్క మాట మన జీవితం అయ్యేలోపు మనకు క్రైస్తవ జీవితంలో మన సాక్ష్యం నిమిత్తం కానీ, మన జీవితం నిమిత్తం కానీ, మనం చేసిన పనుల నిమిత్తం కానీ, మనం అచీవ్ చేసిన సక్సెస్ నిమిత్తం కానీ మనం చెప్పగలుగుతామా?
ఒకసారి మీకు మీరు ప్రశ్నించుకోండి. అట్లా ఎవరైతే తన యొక్క అనుదిన జీవితాన్ని కూడా ఒక పరుగు పందెంలో తీసుకొని ప్రతి ఒక్క ఆలోచనని కూడా దేవుని చిత్తాన్ని కనిపెట్టి ప్రార్థించి మంచిగా దేవుని చెప్పిన మార్గంలో దేవుని చిత్తానుసారంగా నడుచుకోవడానికి ఇష్టపడితే మాత్రం ఖచ్చితంగా ఈ మాటని మనం పరలోకంలో చేరేలోపు చెప్పగలిగి ఉండాలి. ఈరోజు ఎంతోమంది ఎన్నో రకాలుగా వాళ్ళ గుర్తింపు తెచ్చుకోవడానికి ఎంతో ప్రయాసపడుతున్నారు, ఎన్నో రకాల టాలెంట్స్ని తీసుకుంటున్నారు. దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక టాలెంట్ ఇచ్చారండి. ఆ యొక్క టాలెంట్ ఏంటో మీరు ఎక్స్ప్లోర్ చేయండి, దాంట్లో మీరు విజయాన్ని తీసుకురండి. ఆ యొక్క టాలెంట్ ద్వారా మీరు లోకాన్ని ఆకర్షించే వాళ్ళుగా కాదు కానీ దేవుణ్ణి ఆకర్షించేటట్టుగా చూడండి. దేవుని యొక్క రాజ్య వ్యాప్తికి దాన్ని వాడండి. దేవుని యొక్క రాజ్యాన్ని కట్టడానికి మీరు వాడండి. దేవుని యొక్క రాజ్యంలో మీకంటే ఒక గుర్తింపుని తెచ్చుకోండి. ఇహలోక సంబంధమైన విషయాలని ఈ యొక్క లోకం గుర్తిస్తే పరలోక సంబంధమైన విషయాలను దేవుడు గుర్తిస్తాడు. ఇహలోక సంబంధించిన వాళ్ళు గుర్తించిన గుర్తింపు మహా అయితే ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఉండొచ్చేమో, కానీ దేవుని యొక్క దేవాది దేవుని యొక్క రాజు మనల్ని గుర్తిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ గుర్తింపు ఇహలోకమందు ఎంతగానో మనల్ని ప్రోత్సహిస్తుంది, పరలోకం చేరేంతగా కూడా అది ప్రోత్సహిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ప్రతి ఒక్కరు కూడా తన యొక్క ఆత్మీయ జీవితాన్ని, తన యొక్క పరుగుని, తన యొక్క కాంపిటీషన్ని ప్రతి ఒక్కరు కూడా దాన్ని స్పోర్టివ్గా తీసుకొని దాన్ని గెలిచేంత వరకు కూడా పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి వారైనా సరే, ఎలాంటి విషయమైనా సరే, where there is a trouble there is a solution, where there is a problem there is a answer, where there is a question there is a answer. You should have to find out with a very cool peace mindset. ఏదైనా ప్రాబ్లం రాగానే గజిబిజి అవ్వద్దు, అటు ఇటు పరిగెట్టద్దు, శాంతించండి. ఫస్ట్ ఒక ఒక పది నిమిషాలు ఆలోచించండి, కూర్చోండి. ఆ ప్రాబ్లం ఎక్కడ యాక్టివేట్ అయిందో, ఎక్కడ ఏ రకంగా అక్కరైందో ఒకసారి ఆలోచించండి. ఆలోచించినప్పుడు మీకు అర్థమవుతుంది దాని రూట్ కాజ్ అనాలిసిస్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఆ రకంగా తీసుకురావడానికి ఏదైతే కారణమైందో దాని దగ్గర మీరు వెతికినట్టయితే మాత్రం ఖచ్చితంగా ఆ క్వశ్చన్కి ఆన్సర్ మీకు అక్కడే దొరుకుతుంది, ఆ ట్రబుల్కి సొల్యూషన్ అక్కడే దొరుకుతుంది, ఆ ఇష్యూకి ప్రాబ్లం ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ అక్కడే దొరుకుతుంది. Where there is a problem there is a solution. You should have to just keep quiet and calm down and think well and pray well to be in good way. God will be help you. May God bless you. Have a blessed day.